హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మేము శ్రీశైలం వెళ్ళి ఉండే, హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తున్నామండి. అయితే ఇక్కడ మనకి డిండి అని మధ్యలో వస్తుంది ఒక డ్యాము. అక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది ఫారెస్ట్ అనేది. ఇదంతా డిండి అండి, డిండి డ్యామ్. మొత్తం చుట్టుపక్కల మొత్తం చేపలు పట్టి చేపల ఫ్రై అవి అమ్ముతున్నారు. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నవి టెంట్లు వేసి అవి గుడిసెల్లాగా ఉన్నాయి కదా అవి. అయితే ఇప్పుడే మేము స్టార్ట్ అయ్యాము, గుట్ట ఎక్కుతున్నాము. స్టార్టింగ్ ఎక్కి ఇప్పుడు పైకి శ్రీశైలం అంటే గుట్ట లోపలికి వెళ్ళాలి కదా, ఆంధ్ర మొత్తం మనం తెలంగాణ దాటి ఆంధ్రాకి వెళ్ళాలి కదా. ఇలా మేము మొత్తం వెళ్తున్నాము. మధ్యలో అక్కడక్కడ మాకు అవి మంకీలు కానీ వర్షం పడడము, చాలా వ్యూ అంటే చాలా బాగుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. వర్షం ఉంది, అక్కడక్కడ వర్షం లేదు. ఇక్కడ కరెంటు వైర్లు అవన్నీ వేసారు. ఆ కింది నుంచి చూస్తే చాలా చిన్నగా కనిపించినాయి, పైకి వచ్చేసరికి మనకి క్లారిటీ కనిపిస్తున్నాయి. చూసారా ఎంత అదంతా కొండ మొత్తం తిరిగేసి రావాలి. ఇప్పుడు వచ్చేసి మనకి శ్రీశైలం డ్యామ్ మనకు కనిపిస్తుంది కదా ఈ వీడియోలో. ఇంకా వాటర్ అనేది లేవండి మేము వెళ్ళినప్పుడు, వర్షాలు అప్పుడే పడుతున్నాయి. ఇస్తారు. ఇప్పుడు మేము దగ్గర నుంచి వెళ్తాము, కానీ ఈ చెట్లు ఉండడం వల్ల క్లారిటీగా కనిపిస్తలేదు ఈ వీడియోలో. నాకు మొత్తం నేను జర్నీ చేసేటప్పుడే వీడియో తీశాను, ఎక్కడ ఆగినప్పుడు తీయలేదు. ఒక దగ్గర ఊరండి, దీని పేరు దోమలపెంట ఏదో అన్నారు అక్కడ అడిగిన వాళ్ళని. దోమలపెంట తర్వాత వచ్చేదే మనకి కనిపిస్తుంది. అయితే అక్కడ స్నానాల కోసం కింద దిగి ఇక్కడనే ఇప్పుడు ఆగినాం. ఇక్కడ ఈ ప్లేస్లో టిఫిన్ చేయడానికి ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి. ఇక్కడ దిగి స్నానాలు చేసేసి మేము దర్శనానికి వెళ్తాము. ఇక్కడ చిన్న గుడి ఉంది, ఇక్కడ మొక్కుకొని స్నానాలు చేసి వెళ్ళిపోయాము. నేను మా వాడు ఇక్కడ వచ్చి చూస్తున్నాం వ్యూ అనేది ఎలా ఉంది అని. కొంచెం టైం పడుతుండే, వేరే వాళ్ళు వచ్చేది ఉంటే రాలేదు వాళ్ళు. అందుకనే ఇక మేము దిగి స్నానాలు చేసి మళ్ళీ 4కి అలా బయలుదేరామండి. మళ్ళీ మనము ఇప్పుడు తెలంగాణ అయిపోయి మనము ఆంధ్ర స్టార్ట్ అవుతున్నాము, లోకి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ కూడా చేపలు పడుతుర్రు, అమ్ముతున్నారు. ఫ్రై, చేపల పచ్చడి అవి అమ్ముతారంటండి, కేజీల ప్రకారం అమ్ముతారంట.
చాలా బాగుంటాయంట అసలు టేస్టింగ్.
గుడి దగ్గరికి ఇట్లా దగ్గరలో 1-3 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇప్పుడు ఇలా వస్తుంటే మనకి మా ఫ్యామిలీ వరకే వెళ్ళామండి. మేము అప్పుడు వచ్చేసినాక రూమ్ తీసుకున్నాం. 8:30 అయింది. 8:30కి మేము పైకి వచ్చేసాము. పైకి వచ్చేసి ఇక్కడ రూమ్ తీసుకొని ఇలా బయటికి మార్నింగ్ ఆ నైటే 8:30కి మేము దర్శనం చేసేసుకున్నామండి. అక్కడ ఫోన్ ఎలో లేదు మనకి లోపలికి, అందుకే మేము రూమ్లోనే పెట్టేసి వెళ్ళిపోయాము. మేము ఫోన్ తీసుకోలేదు కాబట్టి ఏం వీడియోలు అక్కడ దేవుడి దగ్గర దర్శనం చేసుకున్న దగ్గర వీడియోస్ ఏం లేవండి. అందుకనే రూమ్ ఎలా.
ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా. ఇంకా దగ్గర అంటే ఎంత బాగుంది.
మార్నింగ్ 10 కల్లా రిటర్న్ అవుతున్నామండి కిందికి.
వచ్చాయి.
ఇలా మధ్యలో మేము అడవిలో కొంచెం ఆగాము. ఆగితే ఎమ్మటే వాళ్ళు పోలీసులు వచ్చేసి ఏంటి ఇక్కడ ఆగారు, అలా ఆగకూడదు కదా, మీకు తెలిసి కూడా ఎందుకు ఆగారు అని అడిగారు. ఉంటే దారిలో మంకీలు ఉంటాయి, మంకీలకు కూడా ఫుడ్ వేయద్దు, వేసిరంటే మీరు 10,000 పే చేయాలి అక్కడ. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.